లక్ష్మీ నరసింహస్వామి వారి స్వాతి నక్షత్రం పురస్కరించుకొని నేడు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గిరి ప్రదక్షిణ చేశారు. హరీష్ రావు ముందుగా స్వామి వారి పాదాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. గిరి ప్రదక్షిణ అనంతరం లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్నారు. ఆయన వెంట ఆలేరు మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత, మహేందర్ రెడ్డి, బుడిద భిక్షమయ్య గౌడ్, దేశపతి శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
చలో చలో, పా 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 పా. కొంచెం ఫ్రీ తీసుకోండి.
కానీ ఈ రూట్లో పోవచ్చు మరి. సార్ ఏ రూట్ పోతున్నారు? ఇట్లే పోతున్నా, బండ్లని ముఖం ఇటే పెట్టిగా.